Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీపీఎస్సీ ప్రిలిమినరీ దగ్గరకు వస్తుంది. చాలామంది అభ్యర్థుల ఆందోళన అయితే ఉంది, మరి మనం ప్రిలిమినరీ క్వాలిఫై అవుతామా లేదా అని. ఈ సందేహంతో చాలామంది ప్రిపరేషన్ అనేటువంటిది కనీసం మొదలు పెట్టలేదు. మొదలుపెట్టి మధ్యలో వదిలేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దగ్గరలో ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే ఉంది, మరి మనం క్వాలిఫై అవుతామా లేదనేటువంటి ఒక సందేహం, సిలబస్ చూస్తే చాలా ఎక్కువ. సో ఇట్లాంటి సందేహాలతో వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు, నోటిఫికేషన్ పడగానే ప్రిపేర్ అవుదామని ప్రిపరేషన్ మొదలుపెట్టి మధ్యలో ఆపేసిన వాళ్ళు, ఇట్లా చాలామంది మనకి కనపడుతూ ఉన్నారు. సో మరి దీన్ని బట్టి చూస్తే అంటే ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమినరీ అనేటువంటిది క్వాలిఫై అవ్వడం అంత కష్టమా? ఇప్పటి నుంచి ప్రిలిమినరీ స్టార్ట్ చేసిన, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసిన ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వలేమా అనేటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు, మీ సందేహాలకు ఇక్కడ నేను క్లియర్ చేయబోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి ప్రిపరేషన్ కొనసాగించి స్టార్ట్ చేసినప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏ విధంగా క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది తెలుసుకునే ముందు అసలు మీరు కొన్ని వాస్తవాలు అనేటువంటిది తెలుసుకోవాలి. అంటే కొంతమంది మనకి నెగిటివ్తో, నెగిటివ్ మెంటాలిటీతో భయపెట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అప్డేట్ కాని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో ఈ వీళ్ళు మీకు రోస్టర్లో పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి, రోస్టర్ మీకు మీ క్యాస్ట్కి మీ కమ్యూనిటీకి ఇన్నే పోస్టులు వస్తాయి కాబట్టి మీకు కట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు, లేదంటే మీరు మీకు పెట్టిన వేస్ట్ అని, లేదా ఏ బుక్ చదివినా క్వాలిఫై కారని, లేదా ఇప్పుడు మనకి చాలా షార్ట్ టర్మ్ ఇప్పుడే అంటే దగ్గరలో ఉంది, ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఉంది, ఫిఫ్టీ డేస్ టైం అప్రాక్సిమేట్లీ. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని అడిగినప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్కి ఎన్సీఈఆర్టీ బుక్స్, స్కూల్ పుస్తకాలు, కరెంట్ అఫైర్స్ని చక్కగా ప్రతిరోజు నోట్స్ రాసుకోవడం అనేటువంటి మంచి అలవాట్లు ఏవైతే ఉన్నాయో లాంగ్ టర్మ్కి, వాటిని ఇప్పుడు చెప్పి భయపెట్టడం కానీ ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి నెగిటివ్స్. దీంతో చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు. అఫ్కోర్స్ అవి చెప్పేవి మంచివే కానీ లాంగ్ టర్మ్కి, బట్ ప్రస్తుతం ఉన్నటువంటిది మనకి ఫార్టీ ఫైవ్ డేస్ టైం. ఇప్పుడు మనం స్కూల్ పుస్తకాలు తీసుకుని నోట్స్ రాసుకుని, తర్వాత మళ్ళీ ఒక అకాడమీ పుస్తకాలు తీసుకొని నోట్స్ రాసుకొని, ఆ తర్వాత ఒక ఆధార్ బుక్ తీసుకొని నోట్స్ రాసుకునేటప్పటికి పుణ్యకాలం గడిచిపోతుంది. మనం ప్రిలిమినరీ ముందు క్వాలిఫై కావాలనేదే మన లక్ష్యం. కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పద్ధతులు ఫాలో అవుతున్న వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా జాబ్ కొడతారు, నో డౌట్. వాళ్ళకి ఈ వీడియో వర్తించదు. ఇప్పుడు ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, స్టార్ట్ చేసి వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదో, భయపడుతూ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియో వర్తిస్తుంది. కాబట్టి వాళ్ళు చూడండి. సీనియర్ ఆస్పిరెంట్స్కి మీకు అవసరం లేదు, మీకు అలాగో ఒక జాబ్ రాసి పెట్టుంది, మీరు చదువుకోండి, ఈ వీడియో చూడవలసిన అవసరం లేదు. సో మరి ఇక్కడ వాస్తవాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్నది ఫార్టీ ఫైవ్ డేస్. ఏదో ఒక విధంగా మనం ప్రిలిమినరీ క్వాలిఫై కావాలి. ఈ లాంగ్ టర్మ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో మనం రెండేళ్లకో లేదా నెక్స్ట్ గ్రూప్ టూకో ప్రిపేర్ అయితే అది ఫాలో అవుదాం, బాగానే ఉంటుంది. కానీ ప్రస్తుతం మనకి టైం తక్కువ, ఎగ్జామ్ దగ్గరలో ఉంది, ఏదో ఒక విధంగా క్వాలిఫై కావాలి. కాబట్టి అవి కన్నా మనం షార్ట్ కట్లో ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది, స్మార్ట్గా ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది చేసినట్లయితే ఖచ్చితంగా క్వాలిఫై అవుతాం. మరి ఎలా చెప్తారు క్వాలిఫై అవ్వడం అంటే, గత డేటా చూసుకున్నట్లయితే అసలు ఏ విధంగా క్వాలిఫై అయ్యారు, ఎంత కట్ ఆఫ్ వచ్చింది, క్వాలిఫై అవ్వడం ఈజీయా కష్టమా, ఇవన్నీ విషయాలు కూడా ఇక్కడ మీకు ఫుల్ క్లారిటీగా వివరిస్తాను. దాని తర్వాత మీరే చెప్తారు, మీ మీద మీకే నమ్మకం ఏర్పడుతుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఖచ్చితంగా జాబ్ కొడతానని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా మీరు ప్రిపేర్ అవ్వడం మొదలు పెడతారు ఈ స్ట్రాటజీ లేదా ఈ యొక్క వాస్తవాలు కనుక తెలుసుకున్నట్లయితే. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone mentorship program only exclusive preliminary batch start చేసింది. ఎక్స్క్లూజివ్ ప్రిలిమినరీ అంటే ఇక్కడ preliminary hundred percent guarantee program అని మనం స్టార్ట్ చేసాం. ఇక్కడ నేను ఏదైతే ప్లాన్ చెప్పబోతున్నానో యాజ్ పర్ that plan మీకు షెడ్యూల్ నేను ఇచ్చి, ఇచ్చిన షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా మనకి క్లాసెస్, క్లాసెస్కి అనుగుణంగా ఏ రోజుకు ఆ రోజు టెస్ట్, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, బిట్ బ్యాంకులు అందించడం కంప్లీట్గా మేమే చూసుకునేటువంటి program mentorship preliminary guarantee program. దీని వ్యాలిడిటీ అప్ టు ప్రిలిమినరీ వరకు ఉంటుందన్నమాట. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది, వితౌట్ క్లాసెస్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయ్యి అక్కడ వాట్సాప్లో ఉన్నటువంటి ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో చూసి క్లియర్గా ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఉంటుంది. అది చూసిన తర్వాత పర్చేస్ చేయండి. చేసి మీరు ఇందులో జాయిన్ అయినా మేము మొత్తం ఏ టు జెడ్ మేమే చూసుకుని మిమ్మల్ని చదివించి టెస్టులు పెట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని చదివించేటువంటి కార్యక్రమం మేము తీసుకుంటాం. The best program A to Z content అందిస్తాం. అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి, వితౌట్ క్లాసెస్ అయితే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకున్నట్లయితే అసలు ముందు ఎంతమంది అప్లై చేస్తారు, అలా ఎంతమంది అప్లై చేస్తారు, ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మనం ఒక వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక వీటిని ఆలోచిస్తే వాళ్ళంతా టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు మరొకరు లేరు. కానీ ఇప్పుడు ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ మొదలు పెడుతూ నోటిఫికేషన్ వచ్చాక మొదలెట్టి, లేదా నోటిఫికేషన్ ముందు ఒక నెల ముందు మొదలుపెట్టి వాళ్ళ వాళ్ళకు కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి డేటా అంతా చెప్తున్నాం. బట్ సీనియర్ ఆస్పిరెంట్స్ అసలు ఇట్లాంటివి పట్టించుకోవద్దు, మిమ్మల్ని మీరు నమ్మండి సరిపోతుంది. సో మరి ఇప్పుడు అసలు అప్లై ఎంతమంది చేస్తారంటే group two notification previous three lakhs వరకు అప్లై చేశారండి last time two thousand nineteen వచ్చింది. సో ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఉండొచ్చు, బహుశా three lakhs to three point five lakhs వరకు మనకు అప్లై చేయవచ్చు. మరి అప్లై చేసేవాళ్ళు three to three point five lakhs ఉంటే మరి ఎంతమంది అటెండ్ అవుతారు? మరి అప్లై చేస్తున్నంత ప్రతి ఒక్కడు అటెండ్ అవ్వడండి. మనకి ఒక సెవెంటీ పర్సెంట్ మెంబర్సే అటెండ్ అవుతారు ఎప్పుడు కూడా. సెవెంటీ అంటే చాలా ఎక్కువ అనమాట. సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ అటెంప్ట్ అవుతారు. మిగిలిన వాళ్ళు మనకి దగ్గరలో మనకి సెంటర్ పడలేదనో, లేదా అసలు ప్రిపరేషన్ మొదలు పెట్టలేదనో, లేదంటే ఏదో ఒక పర్సనల్ ప్రాబ్లమ్ రాసినా వస్తుంది ఏంట్లే అనేటువంటి దాంతో ఇలా మీరు కూడా చాలా ఎగ్జామ్స్కి పెట్టి అటెండ్ అవ్వని సందర్భాలు మీ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా చాలామందికి ఉంటాయి కదా, మీకు మీరే ఎగ్జాంపుల్ అనమాట. ఇట్లా రాయని వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే రాసేటువంటి వాళ్ళు two to two point five lakhs అనుకోండి.
రెండు నుంచి రెండున్నర లక్షల వరకు రాసేటువంటి అవకాశం ఉంటుంది. మరి రెండున్నర లక్షల మందిలో ఎంతమంది క్వాలిఫై అవుతారు అంటే మనకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఇప్పుడు ఎక్కువే కాబట్టి వన్ is to fifty అని సుధీర్ గారు వంద పదే పదే వంద సార్లు ఈవెన్ ఎవరు క్వశ్చన్ అడిగినా సరే ట్విట్టర్లో మరి ఆయన పదే పదే రిప్లై ఇస్తున్నారు. వన్ is to fifty అని చాలాసార్లు కన్ఫర్మ్ చేశారు సుధీర్ గారు. కాబట్టి ఖచ్చితంగా మనకి వన్ is to fifty వస్తే approximately forty five thousand members qualify అవుతారు. మరి ఈ రాసే వాళ్ళు అందరూ సిన్ అందరూ సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉంటారా? నాన్ సిన్సియర్ క్యాండిడేట్స్ అసలు అటెండ్ అవ్వరు. అటెండ్ అయిన వాటిలో అసలు సిన్సియర్ క్యాండిడేట్స్, సిన్సియర్గా అటెండ్ రాసిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ఇక్కడ ప్రతి ప్రస్తుతం ఉన్నటువంటి డేటాను బట్టి చూసుకుంటే ప్రతి ఆరుగురిలో రాసేవాళ్ళలో ప్రతి ఆరుగురిలో ఒకరు ఖచ్చితంగా ప్రిలిమినరీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆరుగురు నుంచి ఐదుగురిలో ఒకరు ప్రిలిమినరీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ సిన్సియర్ ఆస్పిరెంట్స్ మనకి రెండున్నర లక్షల్లో ఒక ముప్పై లక్షల మంది ముప్పై వేల మంది మాత్రమే ఉంటారండి. ఎప్పటి నుంచో గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతూ గ్రూప్ టూ లక్ష్యంగా ఉన్నవాళ్ళు. మిగిలిన వాళ్ళంతా కూడా వచ్చింది పెట్టాము, లేదా పక్కింటి వాళ్ళు చెప్పారు, ఎదురింటి వాళ్ళు చెప్పారు పెట్టాము అట్లా ఉంటారు తప్ప ఇది ఒక లక్ష్యం నాది అని ఫుల్గా కూర్చున్నవాడు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ క్వాలిఫై అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం మొదలుపెట్టిన మనలాంటి వాళ్ళకి ఒక ten to twenty fifteen thousand members కూడా క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. రాసేవాళ్ళు ఐదుగురిలో ఒకడు క్వాలిఫై అయిపోతాడు. సో మీరు క్వాలిఫై గ్యారంటీగా అవుతారు. ఏ విధంగా చెప్పగలం అంటే కట్ ఆఫ్ మార్కులను బట్టి చూస్తే చెప్పొచ్చు. అంటే ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు మనకి? ఈ స్ట్రాటజీ ఫాలో అయితే జాబ్ వస్తుందని చెప్పట్లేదని, జాబ్ కాదు, మనకు ప్రిలిమినరీ వరకు చెప్తున్నాం అనమాట. ఎందువల్లంటే జాబ్ రావడం అనేటువంటి చాలా కష్టం. అక్కడ మీకు హైయెస్ట్ వచ్చిన వాళ్ళని ఈ కట్ ఆఫ్ తీసుకుంటూ వస్తాడు. అది ఇక్కడ అలా కాదు. సో ఇక్కడ ఈ వన్ is to fifty జాబ్కి యాభై మందిని సెలెక్ట్ చేయడం కాబట్టి ఈజీగా క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది. జాబ్ వచ్చి రావడానికి ఇంకా మనం చాలా అంటే మనకి ఏదైతే లాంగ్ టర్మ్ అప్రోచ్ ఉంటుందో ఆ విధంగానే క్వాలిఫై ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో మరి ఇప్పుడు గతంలో చూసుకుంటే అసలు ఏ విధంగా కట్ ఆఫ్ ఉందని చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ ఏదైతే ఉందో అది అప్రాక్సిమేట్గా ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ప్లస్ జాబ్స్కి నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు ఫోర్ ఎయిటీ, ఇప్పుడు అప్రాక్సిమేట్లీ మన నైన్ హండ్రెడ్. సో ఇప్పుడు ఉద్యోగాల సంఖ్య అప్పటికంటే ఎక్కువ కాబట్టి కట్ ఆఫ్ తగ్గే ఛాన్స్ ఉంది. అంతే కదా, పోస్టులు పెరిగితే కట్ ఆఫ్ తగ్గుద్ది. నెక్స్ట్ అప్పుడు ప్రిలిమినరీకి సెలెక్ట్ చేసింది one is to twelve or thirteen approximate, అంతే. వన్ is to twelve కానీ థర్టీన్ కానీ ప్రిలిమినరీకి నుండి మెయిన్స్కి సెలెక్ట్ అయ్యబడింది. ఇప్పుడు one is to fifty select చేస్తున్నారు. అంటే మరి అప్పటికంటే ఇప్పుడు కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ ఉందా, పెరిగేటువంటి ఛాన్స్ ఉందా అంటే మార్కులు తక్కువ వచ్చిన ఛాన్స్ ఉంటుంది. అంటే కట్ ఆఫ్కి మనకి ఎక్కువ మార్కు తక్కువ మార్కులు వచ్చినా కూడా అప్పటికంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నట్టే కదా, ఎక్కువ పోస్టులు వచ్చాయి, అప్పుడు ట్వెల్వే, ఇప్పుడు ఫిఫ్టీన్. సో ఆ విధంగా కూడా కూడా మనకి కట్ ఆఫ్ మార్క్స్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మరి ఈ రెండు ఆధారాలను బట్టి చేసి బేస్ చేసుకొని చూస్తున్నా. ఇంకొక అంశం ఏంటంటే last time group two preliminary exam అనేటువంటి పేపర్ ఇప్పుడు చూడండి, మీడియం యావరేజ్ స్టూడెంట్ అయినా చూడండి, అప్పుడు పేపర్ చాలా ఈజీ, అప్పుడు పేపరు చాలా ఈజీ. ఇప్పుడు మనకి కానీ ఇప్పుడు ఎగ్జామినేషన్ సరళి మారుతుంది కొంచెం, ప్రశ్నల విధానం అన్నీ మారాయి. మొన్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ చూస్తే ఒక్కొక్కరికి మబ్బులు విడిపోయాయి అనమాట. ఆ విధంగా పేపర్ కనుక వచ్చే వస్తుంది అనుకున్న పేపర్ డిఫికల్టీ ఖచ్చితంగా ఉంటుంది. ఆ విధంగా చూసుకున్న కట్ ఆఫ్ ఇంకా తగ్గేటువంటి ఛాన్స్ ఉంది. అంటే ఈ మూడు ఆస్పెక్ట్స్, పోస్టుల సంఖ్య, రేషియో, పేపర్ అనే పేపర్ అనేటువంటిది ఒక ప్రిడిక్షన్, హార్డ్గా వస్తుందని, రావచ్చు రాకపోవచ్చు, ఈజీగా కూడా రావచ్చు, ఈజీగా వస్తే పెరుగుతుంది, కానీ కష్ట టఫ్గా వచ్చేటువంటి ఛాన్సే ఉంది. ఈ మూడు అజంప్షన్స్ని బేస్ చేసుకొని చూస్తే మీకు కట్ ఆఫ్ గతంతో పోలిస్తే ఇప్పుడు తగ్గేటువంటి ఛాన్సే ఉంటుంది కదా. మరి గతంలో కట్ ఆఫ్ ఎంత వచ్చింది అని చూసుకుంటే ఇక్కడ జనరల్ అభ్యర్థులకి గతంలో ఎనభై ఒకటిన్నర, నూట యాభైకి ఎనభై ఒకటిన్నర వస్తే జనరల్ క్యాండిడేట్స్ అందరూ ప్రిలిమినరీకి వెళ్ళిపోయారు. ఎప్పుడు ట్వెల్వ్ తీసినప్పుడేనండి. మరి ఇప్పుడు ఫిఫ్టీ తీస్తారు కాబట్టి ఎనభై ఒకటి ఉండే ఛాన్స్ ఉందా? ఇంకా తగ్గుతుంది. అంటే ఒక డెబ్బై ఐదు వేసుకోండి, అంటే నూట యాభైకి డెబ్బై ఐదు మార్కులు వస్తే సేఫ్ సైడ్ మీరు. ఎస్సీలకి డెబ్బై ఎనిమిది వస్తే సేఫ్ అయ్యారు, ఎస్టీలకి అరవై తొమ్మిదే, బీసీఏకి ఎనభై ఒకటి, బీసీబీకి ఎనభై ఒకటి, బీసీసీకి అరవై ఆరు వస్తే మెయిన్స్కి వెళ్ళిపోయారు, బీసీడీకి ఎనభై ఒకటి వస్తే సే మెయిన్స్కి వెళ్ళిపోయారు, బీసీఈకి డెబ్బై ఏడు వస్తే, ఫిజికల్లీ ఛాలెంజర్స్కి అరవై వస్తే మెయిన్స్కి వెళ్ళిపోయారు. మరి అప్రాక్సిమేట్గా మనకి fifty four fifty four percent cut off అనేటువంటిది ఉంది. అంటే వందకి యాభై నాలుగు మార్కులు సాధిస్తే కట్ ఆఫ్ మనకి సేఫ్ అయ్యారు. కానీ ఇప్పుడు అప్పుడుతో పోలిస్తే పోస్టులు ఎక్కువ, అప్పుడుతో పోలిస్తే రేషియో ఎక్కువ, అప్పుడుతో పోలిస్తే ప్రశ్నల స్థాయి మరి పెరిగింది కాబట్టి కొద్దిగా డిఫికల్టీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇవన్నీ అంశాలను బేస్ చేసుకొని చూసినా మనకి ఒక fifty percent to fifty four వేసుకుందాం. లాస్ట్ టైం ఎనభై మార్కులు వస్తే సేఫ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. తొంభై మార్కులు, వంద మార్కులు అని మనం ఒక ముందు ఎక్కువ పెట్టుకోవడం అనేటువంటిది మంచిది కాబట్టి అలా చెప్పుకుంటాం. కానీ ఇప్పుడు మీలో మీకు ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావాలంటే కొంచెం తగ్గించి చెప్పడమే బెటర్, ఎందుకంటే తక్కువ రోజులు ఉంది కాబట్టి. కాబట్టి ఎనభై మార్కులు మీ టార్గెట్ అవ్వాలి. నూట యాభైకి ఎనభై అండి. ఎనభై ప్లస్ వచ్చాయంటే మీరు కళ్ళు మూసుకొని హ్యాపీగా మెయిన్స్ ప్రిపేర్ అయిపోవాలి. డెబ్బై ఐదు అలా వచ్చితే కూడా ఛాన్స్ ఉంటుంది, కానీ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, వన్ is to five తీస్తాడా, fifty తీస్తాడా, ఇట్లాంటి కార్యక్రమాల్లో అప్పుడు మనం యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎయిటీ టార్గెట్. ఇప్పుడు ఎయిటీ టార్గెట్ అనేది ఎనభై మార్కులు ఈ నలభై ఐదు రోజుల్లో సాధించలేమా? ఎనభై మార్కులు, మీకు నూట యాభై మార్కుల గురించి చెప్పట్లేదు నేను, ఎనభై మార్కులు మాత్రమే మన టార్గెట్ కాబట్టి ఎనభై మార్కులు సాధించలేమంటే ఈజీగా సాధించవచ్చు. ఫస్ట్ మనకి సిలబస్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఒక మహాసముద్రం.
మీరు తలకిందులుగా తపస్సు చేసినా, ఒక హిమాలయాలకు వెళ్ళిపోయి తపస్సు చేసినా ఉన్న ముప్పై మార్కులకి ముప్పై మార్కులు కనుక మీకు సాధిస్తే ఇక మీకు సన్మానం చేయొచ్చు. ముప్పైకి ముప్పై మార్కులు రావు. సో మరి ఏ విధంగా చదవాలి అన్నప్పుడు ఎవరైనా ఒక మెంటార్ కానీ లేదంటే ఒక ఫ్యాకల్టీ కానీ సమయాన్ని బట్టి చెప్పాలి. ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవుతాం గ్రూప్ టూకి సార్ నెక్స్ట్ నోటిఫికేషన్ కంటే హిందూ న్యూస్ పేపర్, అదేవిధంగా ఈనాడు న్యూస్ పేపర్ ప్రతిరోజు తీసుకొని చక్కగా నోట్స్ రాసుకొని మీకు మీరు ప్రిపేర్ అవ్వండి, మీకు తిరిగి ఉండదు. అది సైన్స్ అండ్ టెక్నాలజీని, ఎకానమీని, పాలిటీని కూడా కవర్ చేస్తుంది అని చెప్తాం, కరెంట్ అఫైర్స్ మాత్రమే కాకుండా. ఇప్పుడు నలభై ఐదు రోజుల సమయం ఉంది అంటే వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ని న్యూస్ పేపర్ తీసుకొని నోట్స్ రాసుకోండి అని చెప్తున్నారు అంటే, అంటే గతంలో ఉన్న మూడు వందలు అంటే ఇప్పుడే మొదలెట్టేవాడు న్యూస్ పేపర్ దుకాణానికి వెళ్ళి లాస్ట్ ఇయర్ న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పోగేసుకుని ఇప్పుడు రాసుకుంటూ కూర్చుంటే అవుతుందా? అవదు. అలా చదివే వాళ్ళు ఎవరున్నారు? మీ సీనియర్ క్యాండిడేట్స్ ఉన్నారు, గ్రూప్ టూ శ్వాసగా ధ్యాసగా చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఖచ్చితంగా మీకన్నా ఎక్కువ మార్కులే వస్తాయి, నో డౌట్. కానీ మీకు వాళ్ళతో పోటీ ఎందుకు? క్వాలిఫై కావడం కావాలి కదా. కాబట్టి మ్యాగజైన్స్ తీసుకోండి, మ్యాగజైన్స్ తీసుకోవాలి. ఏదైనా ఒక మంచి మ్యాగజైన్, తెలుగు మీడియం వాళ్ళు Shine India magazine, Vijetha competitions, Smart View, ఇట్లా మంచి మ్యాగజైన్స్ తీసుకొని పన్నెండు నెలలు వెనక్కి వెళ్ళిపోదాం మనం. ఫిబ్రవరి టు ఫిబ్రవరి పన్నెండు మ్యాగజైన్స్ తీసుకుంటే ఏ మ్యాగజైన్ అయినా మంత్లీ మ్యాగజైన్ ఒక యాభై రోజు యాభై పేపర్స్ ఉంటుంది. యాభై పేపర్స్ ఉన్న మ్యాగజైన్ని ప్రతి మ్యాగజైన్ మనకి ఒక మ్యాగజైన్ని నాలుగు రోజులు రోజుకు ఒక గంట కరెంట్ అఫైర్స్కి కేటాయించి ఒక మ్యాగజైన్ నాలుగు పార్ట్స్గా డివైడ్ చేసుకొని రోజుకో పార్ట్ చదువుకుంటూ అక్కడే బ్యాకే బిట్స్ ఉంటాయి వాటిని ప్రాక్టీస్ చేసుకుంటూ, లేదా Aarush Eduzone మనకి టెస్ట్ సిరీస్ అందిస్తుంది యాభై వేల ప్రశ్నలతో. అక్కడ కరెంట్ అఫైర్స్కి సంబంధించి అబాండెంట్గా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని కూడా ప్రాక్టీస్ చేసుకుంటూ రోజుకో గంట కరెంట్ అఫైర్స్కి పెట్టండి, ఈజీగా మ్యాగజైన్స్ కంప్లీట్ అవుతాయి. సార్ మీరు మ్యాగజైన్స్ చదవమన్నారు, చదివాను, కొన్ని క్వశ్చన్స్ రాలేదన్నప్పుడు అడగొచ్చు మీరు. చెబుతున్నా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ కాదు, మీకు ముప్పై మార్కులు టార్గెట్ కాదు. మీరు ఈ మ్యాగజైన్స్ చదివితే మినిమం పదిహేను మార్కులు వస్తాయి, మినిమం బాగా చదివితే పదిహేను మార్కులు వస్తాయి. మన న్యూస్ పేపర్స్ మెథడ్ ఏదైతే ఉందో ఆ మెథడ్ ఇప్పుడు చదివితే మీకు ఇరవై మార్కులు ప్లస్ రావచ్చు, అంటే ఒక ఆరు మార్కులు పెరగచ్చు. కానీ టైం ఇదే తినేస్తుంది మిమ్మల్ని, మిగిలిన చదవడానికి కుదరదు. కాబట్టి ఇక్కడ ఆరు మార్కులు సాక్రిఫైస్ చేసినా ఈ సమయాన్ని వేరే మార్కు వేరే దానికి ఉపయోగించుకుంటాం కాబట్టి ఇంకా ఎక్కువ మార్కులు గెయిన్ చేస్తాం. కాబట్టి ఇది చదవండి, మ్యాగజైన్స్ తీసుకోండి. ఖచ్చితంగా నాలుగు రోజులు ఒక మ్యాగజైన్ని సపరేట్ చేసుకుని షెడ్యూల్ పెట్టుకోండి. రోజుకి గంటే చదవండి, గంటలో ఈజీగా అయిపోతుంది. గంటలో పన్నెండు పేజీలు పదమూడు పేజీలు చదవలేరా? International issues, national issues, economical issues, state issues ఒకరోజు, వార్తల్లో వ్యక్తులు, దినోత్సవాలు, అవార్డులు ఒకరోజు, అలా పెట్టుకొని డివైడ్ చేసుకోండి. నాలుగు రోజులకు ఒక మ్యాగజైన్ అయిపోవాలంతే, అయిపోతుంది. కరెంట్ అఫైర్స్ కంప్లీట్ అయిపోతుంది ఈజీగా, నలభై ఐదు రోజులకి ఈజీగా కంప్లీట్ అవుతుంది.
ఇక సొసైటీ అండి, మంచి మార్కులు వచ్చేటువంటి ఛాన్స్ మనకి ఇక్కడ ఉంది ఎవరు ఎవరికైనా సరే. ఎందుకంటే ఇదే కొత్త సబ్జెక్ట్, ఇక్కడ సీనియర్లు లేడు, జూనియర్ లేడు, అందరూ ఒకేసారి మొదలుపెట్టిన వాళ్ళు. సో ఇక్కడ మనం చూసుకుంటే మూడు యూనిట్స్ ఉన్నాయండి. Indian social structure and Indian society and social structure, ఇది చాలా డిఫికల్ట్ మూడు చాప్టర్స్లో, మూడు యూనిట్స్లో. ఇక్కడ దాదాపుగా మనకి ఎన్ని చాప్టర్స్ ఉన్నాయంటే పది చాప్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు డిఫికల్ట్ అంటున్నామంటే మనకి అలవాటు లేని సబ్జెక్టు, టెర్మినాలజీ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా డిఫికల్ట్గా అనిపిస్తుంది. సో కానీ ఎక్కువ మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎనిమిది చాప్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎనిమిది చాప్టర్స్, రోజుకు ఒక చాప్టరే, రోజుకు గంట చదివితే చాలు. ఎందుకంటే chapter four pages five pages మించి లేదు. ఎనిమిది చాప్టర్ పది చాప్టర్స్ ఉన్నాయి, పది రోజులు వేసుకుందాం. రోజు గంటే, సోషియాలజీ గంట షెడ్యూల్లో పెట్టుకోండి. ఇక ఇండియన్ సోషల్ ఇష్యూస్ అన్నారండి, ఇది చాలా ఈజీ. మహిళలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఎస్సీలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఎస్టీలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, బాల కార్మికులు ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్స్ అనేటువంటి జనరలైజ్డ్ టాపిక్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీ. ఎనిమిది టాపిక్స్ మనకి సెకండ్ యూనిట్ నాలుగు రోజుల్లో అయిపోతుంది మీరు మనస్ఫూర్తిగా చదివితే. రోజు గంట ఎక్కువ కూడా వద్దు మళ్ళీ. ఇక పబ్లిక్ పాలసీస్, మరి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న కార్యక్రమాలు, ఇవి మనకి socio economic service services, economy ఎకానమీకి రిలేటెడ్గా, కొంతవరకు పాలిటీకి రిలేటెడ్గా కూడా ఈ పాలసీలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది కూడా రెగ్యులర్గా మనం న్యూస్ పేపర్స్లో చూస్తున్న అంశాలు కాబట్టి ఇవి కూడా ఈజీ. రోజుకో టాపిక్ వేసుకుందాం. మనకి మొత్తం ఎంత ఉన్నాయి, ఇరవై ఏడు టాపిక్స్ ఉన్నాయండి. రోజుకో టాపిక్ ఒక గంట, ఇరవై ఏడు రోజుల్లో సొసైటీ అయిపోతుంది. అక్కడ మనం పదిహేను మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ ఈజీగా ఇరవై మార్కులు తెచ్చుకోవచ్చు. జాగ్రత్తగా చదివి ఇరవై మార్కులు ఇక్కడే వచ్చేస్తాయి మీకు, థర్టీ ఫైవ్ ఇక్కడే వచ్చేస్తాయి, క్వాలిఫై కావడానికి సగం మార్కులు. ఇక మెంటల్ ఎబిలిటీ అండి, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అంటేనే అది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా, ఏపీ స్టూడెంట్స్ అంటేనే అది ఎవరైనా సరే మ్యాథ్స్లో జంప్స్ ఉంటారు. ఒకవేళ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా మ్యాథ్స్ వాళ్ళైనా ఇది ఎక్కువ మార్కులు సాధించడానికి ముప్పై ముప్పై మార్కులు ఇచ్చేటువంటి ఇది ఎక్కడైనా ఉందంటే ఇది ఒకటి మాత్రమే. సో ఇక్కడ చూసుకుంటే మనకు మూడు రకాలు ఉన్నాయండి. Mental ability, coding, decoding, analogy, ఇట్లాంటి పార్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ చాలా ఈజీగా ఎక్కువ మార్కులు వచ్చేటువంటి అవకాశం మెంటల్ ఎబిలిటీలో ఉంటుంది. సో ఇక్కడ పది టాపిక్స్ ఉన్నాయి, రోజుకో టాపిక్ ప్రాక్టీస్ చేసుకోండి, మంచి క్లాసెస్ తీసుకోవాలి. ఇక్కడ వన్ అవరే, దీనికి ఎక్కువ టైం ఇవ్వద్దు, బట్ ఖచ్చితంగా మంచి మార్కులు ఇక్కడ వస్తాయి. బేసిక్ న్యూమరసీ వచ్చినప్పుడు కొద్దిగా అర్థమెటిక్, ఇక్కడ రేషియో అండ్ ప్రపోర్షన్, పర్సంటేజెస్, ఇక్కడ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కొద్దిగా డిఫికల్ట్ ఫేస్ చేస్తారు. ఏదైతే ఒక టాపిక్ మనకు అత్యంత డిఫికల్ట్ అనుకుంటున్నాం, for example percentages, simplification difficult అనుకుంటున్నాం, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అనుకుంటున్నాడు, ఎంత ప్రాక్టీస్ చేసినా బుర్రకి ఎక్కట్లేదు. దయచేసి అలాంటివి వదిలేసేయండి. ఒకటో రెండో ఒక మూడో నాలుగు టాపిక్స్ వదిలేసినా పర్వాలేదు, ఆ సమయాన్ని ఇంకో సబ్జెక్ట్ మీద పెట్టుకోవాలి ఈ టైంలో. అదే లాంగ్ టర్మ్ అయితే దేన్ని వదలొద్దు, ఇప్పుడైతే ఒకటి రెండు వదిలేసుకున్నా ఏం కాదు, డిఫికల్ట్ ఉంది. ఇక లాజికల్ రీజనింగ్ చాలా ఈజీ టాపిక్ అండి. ఇక్కడ మనం నా మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా సరే మనకి ప్రకటనలు చూసి మనం స్టేట్మెంట్స్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అనమాట. సో ఇక్కడ కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఇరవై ట్వంటీ ప్లస్ ఇక్కడ ఈజీగా వస్తాయి. మీరు మ్యాథ్స్ చదువున్న వాళ్ళైతే. మీరు ఆర్ట్స్ వాళ్ళు అయ్యి ఉంటే ఒక పదిహేను మార్కులు ఈజీగా సాధించుకోవచ్చు రోజుకి గంట ప్రాక్టీస్ చేస్తే. అంటే ఇక్కడ ఈ మూడు సబ్జెక్ట్స్లోనే మీకు ఎంత మార్కులు వస్తున్నాయంటే దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై మార్కులు ఇక్కడే సాధించవచ్చు. నలభై ఐదు నుంచి యాభై మార్కులు ఈజీగా సాధించుకోవచ్చు, అసలు పెద్ద కష్టపడక్కర్లేకుండా. ఇక తర్వాత చూసుకుంటే జాగ్రఫీ అండి. జాగ్రఫీ ఇక్కడ కొద్దిగా ఎక్కువ మనం కష్టపడాల్సింది, ఫోకస్ చేయాల్సింది ఈ రెండు సబ్జెక్ట్స్ మీదే. మరి human geography, economic geography, physical geography అన్నాడు. ఎక్కువగా మన క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఫిజికల్ జాగ్రఫీ మీద ఉంటుంది. ఫిజికల్ జాగ్రఫీ దాదాపుగా రెండు వందల పేజీలు ఉంది. అంటే ఇక్కడ మీరు రెండింటిని మెయిన్ సబ్జెక్ట్స్గా తీసుకోవాలి, మూడింటిని మనకు ఒక సబ్ సబ్జెక్ట్స్గా తీసుకోవాలి. అసలు సోషియాలజీ కూడా మెయిన్ సబ్జెక్ట్ అయినప్పటికీ అది ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టుకున్నా. సో ఇక్కడ మూడు సబ్ మూడు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మూడు సబ్జెక్ట్స్ జాగ్ర కరెంట్ అఫైర్స్, రీజనింగ్, అర్థమెటిక్, దాంతోపాటుగా సోషియాలజీ, ఈ మూడింటికి రోజుకు ఒక్కొక్క గంట సమయం ఇద్దాం, మూడు గంటలు. బట్ జాగ్రఫీకి హిస్టరీకి మాత్రం రోజుకు రెండు గంటలు సమయం ఇవ్వండి, పది గంటలు. నల నలభై ఐదు రోజులు నాలుగు వందల యాభై గంటల కష్టం మీ జీవిత లక్ష్యాన్ని నెరవేరుస్తుంది. ఆ నాలుగు వందల యాభై కష్ట గంటలు కష్టపడిపోయి కష్టపడి మీరు జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకుని ఒక అత్యున్నత జాబ్ని సాధించవచ్చు. నలభై ఐదు రోజులు నాలుగు వందల యాభై గంటల సమయం. ఈ మాత్రం కూడా కష్టపడలేకపోతే, నాలుగు వందల యాభై గంటల సమయం కూడా కష్టపడలేకపోతే అనవసరం మనం. ఓకేనా? పెద్ద జాబ్కి రావాలని పెద్ద కలలు కనొద్దు. నాలుగు వందల యాభై గంటలు నేను కష్టపడలేను. ఏమిటంటే ఆఫీస్లో బిజీ ఉన్నాము, ఆఫీస్లో బిజీ ఉన్నాము, లేదా ఆఫీస్లో టార్చర్ ఉంది, వర్క్ టెన్షన్ ఉంది అన్నప్పుడు అని ఎవరు అనుకుంటారు? ఫెయిల్యూర్ క్యాండిడేట్ అనుకుంటాడు. మరి సక్సెస్ అనేటువంటిది బ్రెయిన్లో ఫీడ్ అయిపోయినాడు ఏమనుకుంటాడు? ఈ ఆఫీస్లో ఎంత కష్టపడుతున్నాను కాబట్టి దీని నుంచి బయటపడి వీళ్ళకి వీళ్ళకి ఇప్పుడు నేను మనకి ఎవరైతే కష్టపెడుతున్నారో వాళ్ళకి సుపీరియర్గా నేను రావాలి అని కసిగా అనుకుంటాడు. లేదా ఫైనాన్షియల్ టెన్షన్స్ అని భయపడిపోతూ ఉంటాడు. అదే విజేత ఏమనుకుంటాడు అంటే ఈ ఫైనాన్షియల్ టెన్షన్స్ నుంచి నాలుగు వందల యాభై గంటలు కష్టపడి ఫైనాన్షియల్ టెన్షన్ నుంచి బయటపడతాను అనుకుంటాడు. మరి ఇంట్లో పనులు ఉన్నాయి, వంట వంట పనులు ఉన్నాయి, అత్తగారి పనులు ఉన్నాయి ఇట్లా అని కొంతమంది అనుకుంటారు ఆడవాళ్ళు. అదే విజేత ఏమనుకుంటారంటే ఎంత చదువు చదివి ఈ పనులు చేస్తున్నావా, మనం ఆఫీసర్ అవ్వాలని అనుకుంటారు. సో మీ మెంటాలిటీ మిమ్మల్ని డిసైడ్ చేస్తుంది, మీరు విజేత అవుతారా బయటకు పోతారా అని చెప్పేసి ఫీల్డ్లో నుంచి. కాబట్టి విజేతలుగా ఆలోచించండి. పరాజితులు చెప్పేటువంటి కారణాలు మీలో మీరు మీకు చెప్పుకొని మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకొని ప్రిపరేషన్ ఆపొద్దు. సో ఇది ఫిజికల్ జాగ్రఫీ రెండు వందల పేజీలు ఉందండి. మొదటి ఇరవై రోజులు ఫిజికల్ జాగ్రఫీకే చదవండి, మొదటి పదిహేను రోజులు ఫిజికల్ జాగ్రఫీ చదవండి. తర్వాత చూసుకుంటే ఎకనామిక్ జాగ్రఫీ హండ్రెడ్ పేజెస్ మాత్రం ఉంటుంది. దాదాపుగా ఏ బుక్ తీసుకున్నా టాపిక్స్ కూడా ఈజీగా ఉంటాయండి ఎకనామిక్ జాగ్రఫీ. అసలు హ్యూమన్ జాగ్రఫీ అయితే fifty day fifty day pages మాత్రమే, రెండు రోజుల్లో అయిపోతుంది హ్యూమన్ జాగ్రఫీ. సో ఈ విధంగా మనం నలభై ఐదు రోజుల టైంలో ముప్పై రోజులు రోజుకు రెండు గంటలు చదివితే కళ్ళు మూసుకొని ఈజీగా లేపి పక్కన పడేయచ్చు. ఇక్కడ మనకి ఒక మనకి పదిహేను మార్కులు ప్లస్ తెచ్చుకోవచ్చు ఈజీగా, పదిహేను మార్కులు ప్లస్ ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హిస్టరీ, ఏన్షియంట్ హిస్టరీలో ఆరే టాపిక్స్ ఉన్నాయి. ఏన్షియంట్ హిస్టరీ అనగానే మళ్ళీ సంగం యుగం, రాజపుత్రులు, చో ఇలాంటివన్నీ మొదలు పెట్టేస్తుంటారు. ఏమొద్దు, ముందు సిలబస్ చూసుకోండి. సిలబస్ ముఖ్యంగా హిస్టరీలో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు చాలామంది, ఏమున్నాయి ఏం లేవు అనేటువంటి దాంట్లో అది బాగా గుర్తుపెట్టుకోండి, ఏమున్నాయి ఏం లేదో చూడండి. Indus Valley civilization, Vedic civilization, religious reforms అంటే బౌద్ధ Buddhism and Jainism, Maurya period, Gupta period, Harshavardhana, వీళ్ళ గురించి చదివితే ఏన్షియంట్ హిస్టరీ అయిపోతుంది. మొత్తం వంద పేజీలు ఉంది. నాలుగు రోజుల్లో లేదా ఐదు రోజుల్లో ఏన్షియంట్ హిస్టరీ అవగొట్టేయచ్చు. ఏన్షియంట్ హిస్టరీలోనే మీకు దాదాపుగా ముప్పై మార్కులకు ఏడు నుంచి ఎనిమిది మార్కులు ఈజీగా సాధించుకోవచ్చు ఏన్షియంట్ హిస్టరీ. ఇక మిడివల్ హిస్టరీకి వచ్చినప్పటికి చోళ, ఢిల్లీ సుల్తాన్స్, మొఘల్స్, భక్తి మూమెంట్, అదేవిధంగా మరాఠా శివాజీ, అదేవిధంగా అడ్వెంచర్ ఆఫ్ యూరోపియన్స్ అనేటువంటిది ఏదో ఉందో ఈ టాపిక్స్ మీద మనకి మొత్తం మనకి ఇది కూడా వంద పేజీలకు మించి లేదు. ఇది కూడా మూడు రోజుల్లో ఈజీగా లేపేయచ్చు, త్రీ డేస్లో ఈజీగా లేపవచ్చు. ఇక ఎక్కువ మార్కులు వచ్చే డిఫికల్టీ చూసుకుంటే బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్, దీన్నే మళ్ళీ సబ్గా డివైడ్ చేశాడండి. బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్లోనే మనకి వైస్రాయలు, గవర్నర్ జనరల్ అంతా అక్కడే ఉంటారు కదా, మళ్ళీ దాన్ని సపరేట్గా వేసేటోడికి ఎక్కువ సిలబస్లా కనిపిస్తుంది, అంత లేదు. Next eighteen fifty seven revolt చదవమన్నాడు. అక్కడ గిరిజన తిరుగుబాట్లు అట్లాంటివి ఇవ్వాల, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివాల్ట్ అని క్లియర్గా ఇచ్చాడు, అది చూసుకోండి. ఇక రిలీజియస్ రిఫార్మ్స్, మనకి రిలీజియస్ రిఫార్మ్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మూమెంట్స్ అన్నింటినీ కూడా మనకి లా మనకి రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం అవన్నీ కూడా ఈజీగా ఉంటాయి, కూడా చదువుకోవచ్చు. నేషనల్ మూమెంట్, నేషనల్ మూమెంట్లోనే మోడరేట్స్, ఎక్స్ట్రీమిస్ట్, అతివాదులు, మితవాదులు, గాంధీ యుగం అన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా తీసుకుని దాన్ని ఒక టాపిక్ అని అనుకుని భయపడాల్సిన అవసరం లేదు. ఇక ఇండియన్ నేషనల్ ఆర్మీ, అదేవిధంగా ఆఫ్టర్ ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్ తర్వాత జరిగినటువంటి సంస్థానాల విలీనీకరణ విలీనీకరణ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా. సో ఇవన్నీ చూస్తే మనకి రెండు వందల పేజీలు ఉంది. దీన్ని ఒక ఇరవై రోజులు పెట్టుకోండి, ఇరవై రోజులు పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఇది పెట్టు, అదొక ఐదు రోజులు, అదొక ఐదు రోజులు, ఇదొక ఇరవై రోజులు పెట్టుకోండి. మంచి షెడ్యూల్ వేసుకోవడమేనండి, మంచి షెడ్యూల్ వేసుకోవడం, పది గంటల సమయం పెట్టుకోవడం అంతే, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. సో ఇక్కడ మనకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి సమయం ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే మనకి కరెంట్ అఫైర్స్లో సగమే వేసుకుందాం, పదిహేను మార్కులు, రీజనింగ్ అర్థమెటిక్లో ఒక ఇరవై మార్కులు, సోషియాలజీలో ఇరవై మార్కులు, జాగ్రఫీలో ఒక ఇరవై మార్కులు, హిస్టరీలో ఒక పదిహేను మార్కులు వేసుకుందాం అనుకోండి. ఈ విధంగా చూసుకున్నా మీకు తొంభై మార్కులు వస్తాయి. మనకు కావాల్సింది ఎనభై మార్కులు, డెబ్బై ఐదు మార్కులు. అంటే మీకు ఇంకా మార్కులు తగ్గేటువంటి ఛాన్స్ ఉంది. పదిహేనే తీసుకుందాం, మళ్ళీ వీటిలో ఎక్కడైనా జాగ్రఫీలో పెద్దది కాబట్టి పదిహేనే తీసుకోండి, నలభై ఐదు, అరవై ఐదు, ఎనభై ఐదు మార్కులు. మరి సగానికి సగం వస్తే మార్కులు మీకు క్వాలిఫై అవుతున్నారు కదా. సో భయపడొద్దు, నెగిటివ్ మెంటాలిటీ తీసేయండి.
ఇప్పటికీ ఎవరైతే ఎన్సీఈఆర్టీలు చదవండి, స్కూల్ టెక్స్ట్ బుక్లు చదవండి, కరెంట్ అఫైర్స్కి న్యూస్ పేపర్లు చదవండి, పద్దెనిమిది గంటలు చదవండి, ఇరవై గంటలు చదవండి. ఎక్కడ న్యూస్, ఎక్కడ ఒక బిట్ బ్యాంక్ పేపర్ అంటే మనం ఇడ్లీ తింటున్నప్పుడు పేపర్ తీసి ఆ పేపర్ మీద బిట్లు కనబడితే ప్రాక్టీస్ చేసేయండి. ఇవన్నీ అబద్ధాలండి, అవి కాదు. ప్లాన్ వేసుకోండి, పర్ఫెక్ట్గా చదువుకోండి. మీ ప్లాన్ మీ చదువుకి తగ్గట్టుగా బిట్లు ప్రాక్టీస్ చేయాలి, అంతే తప్ప ఎక్కడ రోడ్డు మీద చెత్త పేపర్ కనబడితే దాని మీద బిట్లు ప్రాక్టీస్ చేస్తే పిచ్చోళ్ళు అంటారు మనల్ని. ఎక్కడ మనకి టెలిగ్రామ్ గ్రూప్లో ఎవడో పెట్టే బిట్లు మన ప్రిపరేషన్కి సంబంధం లేని బిట్లు ప్రాక్టీస్ చేస్తే మనల్ని పిచ్చోళ్ళు అంటారు. మన ప్రిపరేషన్కి అనుగుణంగా ఏదైనా టెస్ట్ సిరీస్ కొనుక్కొని ప్రాక్టీస్ చేస్తే విజేత అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. కన్ఫ్యూజ్ చేయడానికి చెప్పేటువంటి మాటలు చాలా ఉంటాయి, వాటిని నమ్మద్దు. సో ఇది స్ట్రాటజీ, మీరు గ్యారంటీ క్వాలిఫై అవుతారు, నాకు నమ్మకం ఉంది. మీకు నమ్మకం ఉంటే ప్రిపరేషన్ మొదలెట్టండి. ఇదంతా మీరే చేయండి సార్, మాకు ఆ టెన్షన్ ఎందుకు, మీరు మీరు చూసుకోండి అంటారా? జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఎక్కువేం కాదు. ట్వెల్వ్ హండ్రెడ్కి క్లాసులు, మెంటార్షిప్, డైలీ టెస్టులు, బిట్ బ్యాంకులు, మెటీరియల్స్, మీరు ఎంటీ హ్యాండ్స్తో వచ్చేసి మీ సమయం నాకు ఇచ్చేస్తే చాలు, నేను చూసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మంచి మెటీరియల్ కంటెంట్ వీటన్నిటి గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఉన్న కంటెంట్ చెక్ చేసేయండి. క్వాలిటీ కంటెంట్ చెక్ చేసిన తర్వాత మాత్రమే తీసుకోండి. Thank you.